స్పీకర్ సార్ కొంతమంది ఎన్ఆర్ఎస్కి ప్రజాస్వామిక స్ఫూర్తి అర్థము అవగాహన కాదు మనం ప్రయత్నం చేసినా కూడా వారు తెలుసుకునే ప్రయత్నం చేయరు వాళ్ళు అరవై నాలుగు ఉన్నారు మేము ముప్పై తొమ్మిది మంది ఉన్నాం మేము వచ్చోసిన ఆంబోతులాకున్నాం మేము పోడియంలో వచ్చి కుస్తీలు కొట్లాడతాం ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అవకాశం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి ఓడిపోయిందే చంద్రశేఖరరావు గత పాలనలో ఎంపీగా గెలిపించిందే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాట్లాడుతున్న పెద్దలు ఎట్లెమ్మెల్యే అయినరు వాళ్ళ తండ్రి గారి గురువైన చంద్రబాబు నాయుడు గారి పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీ మద్దతుతో ఆ కడువ కప్పుకొని సిరిసిల్లలో కష్టపడి పనిచేసి నిర్మించుకున్న చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు కేకే మహేందర్ రెడ్డి అక్కడ పార్టీని నిర్మించుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో ముందుభాగా నుండి నిలబడి కొట్లాడితే ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలేబుల్ ఇండియన్ కింద మేనేజ్మెంట్ కోటాల ఇక్కడికి వచ్చి తీసుకొని అక్కడ ఆ కేకే మహేందర్ రెడ్డి గారిని అన్యాయం చేసి ఈరోజు ఇక్కడికి వచ్చిర్రు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొద్దిగా మర్యాదకరంగా మాట్లాడతారు అనుకున్నా అధ్యక్ష కానీ కొన్ని ఊహించలేము అధ్యక్ష కొన్ని ఊహించలేము ఎందుకంటే కొంతమందికి అది సాధ్యం కాదు ఎందుకంటే వారికి అర్థమైంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకొని కల్వకుంట్ల రావు అని ఏకవచనంతో మాట్లాడతారు తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళనేమో గారు గారు అని మాట్లాడినప్పుడే అర్థమైంది అధ్యక్ష వారి సంస్కారం ఏందో వారి పరి పరిజ్ఞానం ఏందో అర్థమైంది అధ్యక్ష అచ్చోసిన ఆంబోతు ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాట అచ్చోసిన ఆంబోతు అధ్యక్ష ఎవరు అధ్యక్ష అచ్చోసిన ఆంబోతు చీమలు పెట్టిన పుట్టలో దూరిన పాము అధ్యక్ష కాంగ్రెస్ అనే పార్టీలో పాపం మా బట్టన్న మా శ్రీధర్ అన్న మా దామోదర్ అన్న మా ప్రభాకర్ అన్న అదేవిధంగా మా ఉత్తమ్ అన్న మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మా దామోదర్ అన్న వీళ్ళందరూ కలిసి పెట్టిన పార్టీలో ఇవాళ దూరి ముఖ్యమంత్రి పదవి తీసుకుని ఆయన చీమలు పెట్టిన గుట్టలో పాముల గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది సార్ దయచేసి ఇంకొక మాట అధ్యక్ష అధ్యక్ష ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ అన్నారు అధ్యక్ష ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నారు నాన్ రిలయబుల్ ఇండియన్ అంటే అధ్యక్ష నేను అడుగుతున్నా ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఐలకు టికెట్లు అమ్ముకున్నది ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఐలకు టికెట్లు అమ్ముకున్నది ఎవరికి వెళ్ళి అధ్యక్ష ఇది